భారత ప్రధాని మోదీ కువైట్ పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. వారి ట్విట్టర్ ఖాతాలో ఉన్నటువంటి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. Landed in Kuwait to a warm welcome. This is the first visit by an Indian Prime Minister in 43 years. 43 సంవత్సరాల తర్వాత భారత ప్రధాని అడుగు పెట్టడం జరిగింది కువైట్లో. ఎందుకంటే కువైట్కి భారత్కి అంత సత్సంబంధాలు లేవని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మన యొక్క ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎంత పదునుగా పనిచేస్తూ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. సో పలు ముఖ్యమైనటువంటి చర్చలు, కార్యక్రమాల్ని ప్రధానమంత్రి మోదీ కంప్లీట్ చేసి పిక్చర్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. It will undoubtedly strengthen the India Kuwait friendship across various sectors. I look forward to the programs scheduled for later today and tomorrow. So you can see the pictures. 43 సంవత్సరాల తర్వాత భారత ప్రధాని ఇలా ఆ దేశంలో అడుగుపెట్టడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి భారతీయులు received a heart warming welcome from vibrant Indian diaspora in Kuwait. Their energy, love and unwavering connection to India are truly inspiring. Grateful for their enthusiasm and proud of their contributions to strengthening ties between our nations అని చెప్పేసి ఆ పిక్చర్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. నెక్స్ట్ ఇంకో ట్వీట్ చూసుకుందాం. అలాగే ఇతర ప్రముఖులు కూడా మోదీని కలవడం జరిగింది కువైట్లో. వాటికి సంబంధించినటువంటి ట్వీట్స్ కూడా పెట్టారు. అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటి పిక్చర్ ఇది. ఏంటి అంటే, happy to see Arabic translations of the Ramayana and Mahabharat. I compliment Abdullah Al Baroun and Abdullah Latif Al Nasif for their efforts in translating and publishing it. Their initiative highlights the popularity of Indian culture globally అంటూ ఆయన అప్రిషియేట్ చేస్తూ ఒక ట్వీట్ పెట్టారు. పిక్చర్స్ చూడొచ్చు మీరు ఇక్కడ. రామాయణ, మహాభారత అరబిక్లోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి వ్యక్తులు వారు కూడా మోదీని కలిశారు. మోదీ ఆటోగ్రాఫ్ కూడా ఇవ్వడం జరిగింది వారికి. అండ్ మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు ఇక్కడ, రామాయణ అండ్ మహాభారత. సో నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన దేశంలో పుట్టి కొంతమంది వంకర వంకరగా ఆలోచించి రామాయణం విషవృక్షం అని చెప్పేసి పిచ్చి పిచ్చి రాతలు రాస్తారు. అదే మన రామాయణ మహాభారతాల్ని ఇతర దేశీయులు, అందులోనూ ఇస్లామిక్ దేశాలు కూడా ఎలా స్వాగతిస్తూ వాటిల్లో కలుపుకుంటున్నాయో, ఓన్ చేసుకుంటున్నాయో చూడండి. ఎక్కడికి వెళ్ళినా మన సంస్కృతి అనేది మాత్రం ప్రమోట్ చేయడం పక్కా, అది ఏ ల్యాండ్ అవని.
This is what India and this is what Indian Prime Minister, present Indian Prime Minister working style. So దీని గురించి సునిశ్చితమైనటువంటి విశ్లేషణ చేద్దాం. కువైట్ పర్యటన యొక్క సారాంశం గురించి అప్డేట్స్లో తెలుసుకుందాం విషయాలు.